నిజామాబాద్ జిల్లా బోధన్ ఉగాది పండుగ సందర్భంగా బోధన్ పట్టణ ప్రజలకు, గ్రామీణ ప్రాంత ప్రజలకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ విశ్వావసునామ సంవత్సర పండుగ శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో పాడి పంటలు బాగా పండాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని బోధన్ పోలీసు శాఖ తరపున బోధన్ టౌన్ సిఐ వెంకట నారాయణ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈ ఉగాది పండుగ ఉగాది పండుగ సందర్భంగా పట్టణ ప్రాంత ప్రజలకు మరియు గ్రామీణ ప్రాంత ప్రజలకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం బోధన ప- పట్టణ పోలీస్ తరపున. ఈ ఉగాది పర్వదినాన అందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురాగ్య ఆయురారోగ్యాలతో, పాడి పంటలతో సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఉగాది సంవత్సరం అందరూ కూడా జరుపుకో సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఆ, ఈరోజు ఉగాది పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని బోధన్ పట్టణ మరియు గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరియు అట్లాగే ఈరోజు ఏదైతే తెలుగు కొత్త సంవత్సరం విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ. మీరంతా సుఖ సంతోషాలతో ఈ పండుగ జరుపుకోవాలని ఆశిస్తూ thank you.